నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అదిలాబాద్ జిల్లా చిమన్గూడి గ్రామంలోని సంక్షేమ గిరిజన ప్రాథమిక పాఠశాల పరిస్థితి అధ్వానంగా మారింది. పాఠశాలలో కనీస వసతులు లేక విద్యార్థులు, ఉపాధ్యాయ సిబ్బంది ఇబ్బందులు పడుతున్నారని స్థానిక ప్రజలు తెలిపారు. పాఠశాలలను కనీస తాగునీటి సదుపాయం, మరుగుదొడ్లు లేవన్నారు. పాఠశాలకు నేమ్ బోర్డు కూడా లేని దుస్థితిలో పాఠశాల పరిస్థితి నెలకొందన్నారు. పాఠశాల చుట్టూ ప్రహరీ లేక నిత్యం పాఠశాల ఆవరణలో పశువులు సంచరిస్తున్నాయని పేర్కొన్నారు. అదేవిధంగా వర్షాకాలం కావడంతో కీటకాలు, తేళ్లు, పాములు వచ్చే అవకాశం ఉన్నందున ఉన్నతాధికారులు గమనించి కనీస సదుపాయాలు కల్పించి పాఠశాల చుట్టూ ప్రహరీ నిర్మించాలని డిమాండ్ చేశారు.
చిమ్మన్గుడి గ్రామం, సిరికొండ మండలం, అదిలాబాద్ జిల్లా. ఏంటంటే మన రేవంత్ రెడ్డి సార్ ప్రభుత్వం, మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులు ఏం చెప్తున్నారంటే, మరి స్కూల్ బాగుండాలి, ఎవరి ఊర్లో వారే చదువుకోవాలి. మరి నేడు గిరిజనులు, ఆదివాసులు పిల్లలు మా స్కూల్ చదివి, ఆ స్కూల్లో చదివి వాళ్ళు పై స్థాయికి ఎదగాలని మన రేవంత్ రెడ్డి సార్ గారు, మన గౌరవనీయులు ముఖ్యమంత్రి తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఈ తీర్పు ఇవ్వడం కరెక్టే, కానీ మా చిమన్గుడి గ్రామం సంక్షేమ గిరిజన ప్రాథమిక పాఠశాల చిమన్గుడి ఎందున కనీసం విద్యార్థులకు త్రాగునీటి సౌకర్యం, మరి స్కూల్ బిల్డింగ్ చూస్తే ఈ స్కూల్ నిర్మించినప్పటి నుంచి ఈ స్కూల్ కనీసం స్కూల్ పేరు కూడా కనబడడం లేదు. మరి వీళ్ళకి ఇక్కడ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు తోటి ఉపాధ్యాయులకు మరుగుదొడ్ల సౌకర్యం లేదు, మరి కంపౌండ్ వాల్ లేదు. ఈ వర్షాకాలంలో ఈ చదువుతున్న విద్యార్థులు మన స్కూల్ అవేర్నెస్ ప్రోగ్రాంలో మరి ఏమైనా ఆటలు ఆడాలంటే ఆటలు ఆడేటప్పుడు మరి ఈ వర్షాకాలంలో వానపాములు వచ్చే గల కారణం ఉంటుంది. కావున ఈ ప్రభుత్వం మా స్కూల్కి గమనించి, పై అధికారులు ఈ సమస్యని గమనించి మా పాఠశాలకు పైరకి గోడ, తర్వాత త్రాగునీటి సౌకర్యం మరియు ఈ స్కూల్లో ఆట వస్తువులు మరియు కంపౌండ్ వాల్ కట్టియాలని, మరి ఈ తోటి విద్యార్థిని విద్యార్థులకు మరియు ఉపాధ్యాయుల సిబ్బందికి ఎటువంటి సమస్యలు రాకుండా మరి ఈ ప్రభుత్వం దీని మీద స్పందించాలని.
ఈ భాగంగా నేను కోరడం జరుగుతుంది. మరి ఈ విషయాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి సార్ గారికి నమస్కరించి తెలుపుతున్నాము. మరి ఈ సమస్యని మీరు పరిష్కరించాలి సార్. మరి ఈ ఇక్కడ చదువుతున్న విద్యార్థులు విద్యార్థినులు చాలా సమస్యకి గురి కావడం జరుగుతుంది. మరి ఈ విషయాన్ని గమనించి మా చిమ్మన్గుడి పాఠశాల యందు సిరికొండ మండలం ఆదిలాబాద్ జిల్లా పాఠశాలకి నేను చెప్పిన సమస్యని పరిష్కరించి మరి తోటి విద్యార్థులకు న్యాయం చేయాలని కోరుతున్నాము. అందరికీ జై హింద్, జై భారత్.